Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము దొండపాదకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మనం దొండపాదని ఎలా పెంచుకోవాలో దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మన దొండపాదకు వచ్చిన దొండకాయలు కూడా harvest చేసుకుందాము. దొండపాదు వచ్చేసి నేను ఇక్కడ బయట ఉన్న మినీ గార్డెన్లో వేశానండి. ఇది ఆ కార్నర్లో ఒక పాదు పెట్టాను, ఇక్కడ మిడిల్లో కూడా ఒక పాదు పెట్టాను. ఈ గ్రిల్లుకు మొత్తం పాదుకునేలాగా సెట్ చేశాను. వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. దొండపాదు నాటుకోవాలి అంటే స్టెమ్ కటింగ్ తోటి ఈ మాత్రము ఉండాలండి. స్టెమ్ వచ్చేసి మరీ తిన్గా ఉన్న దానితోటి బ్రతకదు. ఈ మాత్రం మందంగా ఉన్న స్టెమ్ తీసుకొని మనము ఈ కనుపు భూమి లోపలికి ఉండేలాగా నాటుకుంటే దొండపాదు ఈజీగా బ్రతుకుతుందండి. వీటిని సీడ్స్ ద్వారా కూడా గ్రో చేయొచ్చు, కానీ అది ఎక్కువ టైం పడుతుంది. ఇలా స్టెమ్ ద్వారా గ్రో చేసుకుంటే త్వరగా పెరిగి మనకి దొండకాయలు కూడా త్వరగా వస్తాయి.
ఇదంతా దొండపాదేనండి. అదిగోండి దొండకాయలన్నీ ఇలా ఇంకా ఆకుల చాటున చాలానే ఉన్నాయి దొండకాయలు. అటు సైడ్ కూడా ఇంకా పాదు పాదుకుంది కదా దొండపాదు, అవన్నీ ఉన్నాయండి దొండకాయలు. ఇదిగోండి ఇలా మెహందీ ప్లాంట్ కూడా మొత్తం మల్లికపోయింది. ఇదిగోండి ఇవన్నీ దొండకాయలే. ఇలా ఇంకా ఆకుల చాటున చాలానే ఉన్నాయి.
పాదుకు కంపల్సరీ మనకి సన్లైట్ అనేది ఉండాలండి. సన్లైట్ ఉంటేనే ఈ దొండపాదు బాగా గ్రో అవుతుంది. అలాగే అలా పండిపోయినటువంటి ఆకులను కూడా మనం ఎప్పుడు తీసేస్తూ ఉండాలి. అలా తీసేయడం వల్ల మళ్ళీ ఫ్రెష్గా స్టెమ్స్, లీవ్స్ అలా వచ్చి మనకి పూత కూడా బాగా వస్తుంది. అలాగే ఈ దొండకాయలో కూడా మూడు రకాలు ఉంటాయండి. పొడవు దొండ, దేశీవాలి దొండ, పెన్సిల్ దొండ, అలా మూడు రకాలు ఉంటాయి. వీటికి వచ్చేసి పాట్ మిక్సింగ్ వచ్చేసి మనము పాట్ మిక్సింగ్ వచ్చేసి సాయిలు, కాస్త వర్మీ కంపోస్టు, కొంచెం ఇసుక కూడా కలుపుకొని మనము అందులో ఈ దొండపాదును పెట్టుకుంటే బాగా గ్రో అవుతుందండి. అలాగే పాట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అన్న ఉంటే సరిపోతుంది. మనకి హండ్రెడ్ రూపీస్ టబ్స్ వస్తాయి కదా, అవి బాగానే ఉంటాయి, కొంచెం పెద్దవి కానీ వాటిలో గ్రో చేసుకుంటే దొండపాదు బాగా గ్రో అవుతుంది. అలాగే వీటికి వాటరింగ్ వచ్చేసి మనము వాటర్ ఇచ్చే విషయంలో ఎక్కువగా వేయకూడదు, అలాగే మరీ తక్కువగా వేయకూడదు. వీటికి మనం మీడియంగా ఆ మొక్కకి ఎంత అవసరమో అంత ఇస్తూ ఉండాలి. ఇది కీరా జాతికి సంబంధించిన కాయ అండి ఈ దొండకాయ అనేది. వీటిలో కూడా వాటర్ పర్సంటేజ్ బాగానే ఉంటుంది ఈ దొండకాయలో కూడా. కాబట్టి కాస్త మనం వాటర్ అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉంటేనే మేలు, ఎక్కువగా ఇవ్వకుండా తగినంత ఇచ్చుకోవాలి. ఫర్టిలైజర్ విషయానికి వచ్చేస్తే మనకి మిల్లీ బగ్స్ అయి పడ్డప్పుడు మాత్రం కాస్త నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది ఈ దొండపాదుకి.
ఇదంతా దొండపాదేనండి. దొండపాదుకు మనకి ఇలా సైడ్కి కొన్ని కొమ్మలు వస్తూ ఉంటాయి కదా, ఇట్లా వచ్చిన కొమ్మల్ని తీసేస్తూ ఉండాలి. స్టెమ్ బలంగా ఉంటే మనకి పైన వచ్చే కాయలు కూడా మంచిగా వస్తాయి. మనకి ఇలా సైడ్న వచ్చే కొమ్మలు ఇలాగే ఉంచాము అంటే మనకి దీని యొక్క బలం అంతా ఇక్కడ సైడ్కున్న బ్రాంచెస్కే సరిపోతుంది. ఇలా బలంగా తయారవ్వడానికి మనము కాస్త ఎరువు ఇవ్వ ఎరువు ఇవ్వచ్చు. అలాగే వీటి కోసం మనము బూడిద ఉంటుంది కదా, కట్టెలతో కాల్చిన బూడిద, అది మంచి ఫర్టిలైజర్ అండి. అది ఇవ్వటం వల్ల కూడా దొండకాయలు బాగా వస్తాయి.
ఇదిగోండి దొండకాయలు మీకు కనిపిస్తుందా? ఇదిగోండి ఇది దొండకాయలన్నీ మనము ఇలా harvest చేసేసుకొని దొండకాయతోటి ఫ్రై చేయడమే. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి, ఇక్కడ మొత్తం అల్లుకుంది కదా, ఇవన్నీ మనము harvest చేసుకుందాం. ఈరోజు మనము దొండపాదుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకున్నాము. అలాగే మన దొండపాదుకు వచ్చిన దొండకాయలు కూడా harvest చేసుకున్నాము. చూడండి, ఇవి దగ్గర దగ్గర హాఫ్ కేజీ అలా ఉండొచ్చు దొండకాయలు. ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. ఇంకా నా బ్యాక్ సైడ్ కూడా మీకు దొండపాదు కనిపిస్తుందా? అదిగోండి దొండకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇది తీగ ఇటు సైడు పైకి కూడా పాకుతూ ఉంది. బయట వేసిన గ్రిల్లో వేసిన దొండపాది ఎన్ని దొండకాయలు వచ్చాయో చూడండి. నేను వన్ వీక్ బ్యాకే harvest చేశాను, మళ్ళీ ఈ మాత్రం వచ్చాయి. ఇంకా ఫుల్గా ఫ్లవర్ పట్టేసి ఉందండి. బయట మినీ గార్డెన్లో వేసిన దొండపాదే ఇక్కడ ఇంకా ఇదంతా అల్లుకుందండి. ఇదిగోండి మీకు దొండకాయలు కూడా కనిపిస్తున్నాయి కదా. ఇటు సైడే ఒక సెవెన్ ఎయిట్ దాకా ఉన్నాయండి. ఇలా ఫుల్గా ఫ్లవర్ పట్టేసి దొండకాయలు బాగా వస్తున్నాయి. ఇప్పుడు నేను దొండకాయలు కూడా harvest చేశాను కదా, పావు కేజీ పైనే ఉన్నాయి, దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉండొచ్చు. ఇవి కూడా మనం పిక్ చేసుకుందాము. ఇదిగోండి ఇంకా ఇక్కడ చాలా ఫ్లవర్ పట్టేసిందండి. ఇది నా వెనుక కనిపిస్తుంది కదా, ఇది మనకి గ్రిల్లుకు పెట్టిన దొండపాది, ఇదంతా అల్లుకుంది. వీటికి మనకి ఈ దొండపాదికి వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. అలాగే సన్లైట్ కూడా కంపల్సరీ అవసరం అండి. మినిమం ఒక
ఫైవ్ సిక్స్ అవర్స్ అన్నా కంపల్సరీ దీనికి సన్లైట్ అవసరము. అందుకే టెర్రస్ పైన కానీ ఇలా బయట కానీ వేసుకుంటే దొండపాదుకు తగినంత సన్లైట్ దొరుకుతుంది, మనకు కూడా దొండకాయలు బాగా వస్తాయి. ఇదండి ఈరోజు నేను దొండపాదుకు తీసుకునే జాగ్రత్తలు చెప్పాను కదా. చూడండి, ఇంకా ఇలా ఫ్లవర్ స్టార్ట్ అయ్యి ఇలా చిన్న చిన్న పిందెలు పడ్డాయి. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో. ఇదిగోండి, ఇదంతా దొండ పూతనే అండి. ఇంకా దొండకాయలు కొన్ని ఉన్నాయి, అవి ఇంకా కాస్త గ్రో అవ్వని అన్నట్లు వదిలేశాను. ఈరోజు ఒక హాఫ్ కేజీ దాకా పిక్ చేశాను. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.